నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభువుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించును.
పాపికాశ్రయుండవు నీవే యేసు నీవే, పాపికాశ్రయుండవు నీవే యేసు నీవే. ఉన్నత లోకము విడచిన నీవే యేసు నీవే, అయ్యా యేసు నీవే, తండ్రి యేసు నీవే. కన్య గర్భమున పుట్టిన నీవే యేసు నీవే, పాపికాశ్రయుండవు నీవే యేసు నీవే. అజ్ఞాన నాశన బ్రతుడవు నీవే యేసు నీవే, అయ్యా యేసు నీవే, తండ్రి యేసు నీవే. విజ్ఞానదాయక పరగురువు నీవే యేసు నీవే, పాపికాశ్రయుండవు నీవే యేసు నీవే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ ఆశీర్వాదకరమైన క్షేమకరమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రతిదినము వీక్షిస్తూ ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని పొందుతున్న మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. రండి, ఉదయాన్నే లేవగానే వేకునే ప్రభుతో కొద్ది సమయం గడుపుదాం.
ప్రభును ప్రార్థిద్దాం. ప్రభును వెంట తీసుకుని దిన కార్యక్రమాలు కొనసాగింపచేద్దాం. ఒకసారి చూడండి, వేకువనే మనము కళ్ళు తెరవకముందే పక్షుల కిలకిల రావములతో సృష్టి పులకిస్తుంది. ఆ వేకువన వచ్చే ఆ పక్షుల శబ్దాలు ఎంతో ఉల్లాసంగా, ఉత్ప్రేరణగా ఉంటాయి. రండి, మనం కూడా మరి దేవుని స్తుతించుటకు, వేకువన లేచి దేవుని ఆరాధించుటకు దేవుడు అనుగ్రహించిన ఈ తరుణాన్ని సద్వినియోగం చేసుకుందాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ శ్రేష్టమైన దీవెనకరమైన వర్తమానములు బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. మీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా ప్రభువా, నీ వాక్యంలోంచి మాకు కావలసిన సువర్తమానములు మీరే వినిపించమని వేడుకుంటూ, తద్వారా ఆత్మీయ మేళ్లు మేము పొందుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 11వ కీర్తనలోని మొదటి వచనం మరొకసారి చదువుకుంటే, యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, పక్షి వలె నీ కొండకు పారిపొమ్ము అని మీరు నాతో చెప్పుట ఎలా? సో యెహోవా శరణుజొచ్చి ఉన్నాను అంటూ ప్రారంభించిన ఈ కీర్తనలో పక్షి వలె నీ కొండకు పారిపొమ్ము అని మీరు నాతో చెప్పుట ఎలా, మీరు నాతో చెప్పుట ఎలా? సో తన సహచరులతో చెబుతున్న మాట, తన విశ్వాసాన్ని స్థిరంగా దృఢంగా కాపాడుకోవటానికి చేసే ప్రయత్నంలో తన చుట్టూ ఉన్నవారు కొన్ని కొన్నిసార్లు ఒక విధమైన నిరాశావాదాన్ని వ్యక్తపరుస్తున్నప్పుడు మరి దావీదులోంచి వచ్చిన మాట. మనం జోబు గురించి జ్ఞాపకం చేసుకున్నాం కదండి. జోబు సమస్యలో ప్రధానంగా జోబును ఒక నిరాశలోనికి నడిపించింది ఎవరంటే ఆయన భార్యే. ఆయన భార్యే దేవుని దూషించి అనే మాటలు వాడుతుంది. కాబట్టి సన్నిహితంగా ఉన్న వాళ్ళే, దగ్గరగా ఉన్న వాళ్ళే కొన్ని కొన్నిసార్లు మన కష్టాలు చూడలేక, లేకపోతే మన శ్రమను చూడలేక మనల్ని తప్పించడానికి చేసే ప్రయత్నంలో కొన్ని కొన్నిసార్లు వారు ఇచ్చే సలహాలు దేవుని మీద ఆధారపడే విశ్వాసులకు కొద్దిగా ఇబ్బంది కలిగిస్తాయి.
సో ఈ క్రమంలో పక్షి వలె నీ కొండకు పారిపోము, నీ కొండకు పారిపోము అంటూ మీరు నాతో చెప్పుట ఎలా అంటూ తన సహచరులతో ప్రశ్నిస్తున్న ఈ వాక్య భాగాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే, పక్షి వలె నీ కొండకు పారిపోము. ఈ పక్షుల గురించి లేకపోతే జంతువుల గురించి, అరణ్య అనుభవాల గురించి దావీదునకు తెలిసినంతగా బహుశా మరెవరికి తెలియదు అనుకుంటాను. ఎందుకంటే దావీదు జీవిత ప్రారంభమే అరణ్యం. పశువులు మేపుకుంటూ ఆ రోజుల్లో ఆ పశువులు మేపుకుంటూ అరణ్యాలకు వెళ్తే మనకు ఆ యోసేపు అన్నల వృత్తాంతం తెలుసు కదండి. ఆ అన్నలు ఆ గొర్రెలు మేపుకుంటూ వెళ్ళినప్పుడు చాలా దినాలైంది రాలేదని చెప్పి తండ్రి యోసేపు చేత ఆహారాన్ని పంపిస్తాడు. అనగా మేపుకుంటూ మేపుకుంటూ అరణ్యాలకు వెళ్ళిపోయి, అనగా అది ఎడారి దేశం, ఎడారి ప్రాంతం కాబట్టి ఎక్కడ పచ్చిక ఉంటుందో, ఎక్కడ అరణ్యాలు ఉంటాయో అక్కడికి వెళ్ళి మళ్ళీ సాయంత్రానికి తిరిగి రావడం కష్టం. కాబట్టి ఒక సీజన్ అయిపోయేంత వరకు ఆ గొర్రెలు మరలా ఈని అవి పాలు మాన్పించేంత వరకు మరి కుటుంబాలకు దూరంగా ఈ కాపర్లు ఉంటారు. సో కాపర్లు ఆ రీతిగా కుటుంబాలకు దూరంగా ఈ అరణ్యములలో ఆ అరణ్యవాసం చేస్తున్నప్పుడు వారికి అక్కడ తోటి గొర్రెల కాపరు తప్ప మరెవరు కనిపించరు. అలాగే ఆ రాత్రి వేళ ఆరు బయట ఆ అడవిలో చెట్ల కింద కానీ లేకపోతే ఆ వెన్నెలలో కానీ పడుకున్నప్పుడు వారు ఆహ్లాదపడేది, ఆనందపడేది ఈ పక్షుల స్వరాలే. క్రూర మృగాల కొరకు దండం ఉంటుంది, కానీ వారిని ఆనందపరిచేది అనగా ఈనాటి ఎలక్ట్రానిక్ మీడియా లాంటి ఆ గ్యాడ్జెట్స్ ఏమి ఉండవు కదా. మనం చిన్నగా ఉన్నప్పుడే లేవు అవి. సో ఆ కాలంలో ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగించేవి పక్షులు మాత్రమే. కాబట్టి దావీదు కీర్తనలో చాలా సందర్భాల్లో ఈ పక్షులను ఉదాహరణగా తీసుకున్న కొన్ని అనుభవాలు నేను ఈరోజు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. నేను కూడా పక్షుల గురించి లేకపోతే జంతువుల గురించి, వృక్షాల గురించి పరిశోధన చేసిన వాడిని కాదు. కానీ ఈ దావీదు ఈ మాట పలికినప్పుడు ఆయన వాడిన కొన్ని పక్షుల పేర్లు, వాటి యొక్క అభ్యాసాలు, లేకపోతే వాటి యొక్క విశిష్టతలు, వాటి గురించిన కొన్ని వ్యాఖ్యానాలు మరి నేటి ధ్యానం కొరకు నేను మీ దృష్టికి తీసుకుని రావాలని కోరుతున్నాను. 102వ కీర్తన ఒకసారి చూద్దాం. 102వ కీర్తన 6వ వచనంలో, నేను అడవిలోని గూడబాతును పోలి ఉన్నాను, పాడైన స్థలంలోని పగిటి కంటె వలె ఉన్నాను, రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుక వలె ఉన్నాను. సో దావీదు తన శ్రమల్లో మరి దుఃఖము చేత ప్రాణము సొక్కిన వాడు యెహోవా సన్నిధిని పెట్టిన మొర అంటూ అక్కడ రాయబడ్డ మాట 101, 102, 103 ఇవన్నీ కూడా దావీదు కీర్తనలే. ఇక్కడ దావీదు అనే మాట లేకపోయినప్పటికీ కూడా ఆ క్రమంలో దావీదు రాసినట్టుగా భావించే కీర్తన. ఆ కీర్తనలో ఈ 6వ వచనం 7వ వచనంలో 3 రకాలైన పక్షుల గురించి రాస్తున్నాడు. ఒకటి, అడవిలో గూడబాతును పోలి ఉన్నాను. గూడబాతు, ఆ బాతులను మీరు ఒకసారి చూస్తే అడవుల్లో కానీ, అడవుల్లో అనగా ఆ నీటి కొలనులో కానీ, ఆ బాతు కానీ, ఈ కొంగలు కానీ, ఆ కొంగల గురించి అంటే కొంగ జపము చేశారంటే చూసారు, కొంగ జపము చేస్తున్నావు. సో ఈ అడవిలో గూడబాతును పోలి ఉన్నాను అనడానికి ఈ బాతు కానీ కొండ కానీ ధ్యానము చేసే పక్షులకు సాదృశ్యం. సో నేను అడవిలో ఆ బాతు వలె ధ్యానం చేస్తున్నాను ప్రభా, నా కష్టంలో, నా శ్రమల్లో, నా బాధల్లో, నా కష్టాల్లో ఆ అడవిలో గూడబాతు వలె నేను ధ్యానం చేస్తున్నాను ప్రభా, కొంగ వలె జపం చేస్తున్నాను ప్రభా. ఎప్పుడైనా చూసారా ఒంటి కాలు మీద నిలబడ్డ కొంగని? సో కొంగ లేకపోతే బాతు, పెలికాన్ అనే మాట వాడబడింది ఇంగ్లీష్ భాషలో, పెలికాన్. సో ధ్యానానికి సాదృశ్యం. అలాగే పాడైన స్థలంలో పగిటి కంటి వలె ఉన్నాను. పగిటి కంటే అంటే ఓవల్, గుడ్లగూబ. సో పాడైపోయిన స్థలాల్లో గుడ్లగూబలు తమ నివాసాలు ఏర్పాటు చేసుకుంటాయి. సో నా పరిస్థితి ఎలా ఉందంటే, అనగా తరమబడుతున్నప్పుడు, దుఃఖంతో వెళ్ళినప్పుడు, ఆ ఒంటరితనంలో, ఆ పాడైన స్థలంలో నేను ఎలా ఉన్నానో ఆ ఓవల్ ఎలా ఉంటుందో, లేకపోతే పగిడి కంటి, లేకపోతే ఆ గుడ్లగూబ ఎలా ఉంటుందో ఆ రీతిగా నేను ఒంటరిగా ఉన్నాను. నా చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ ఆహ్లాదకరమైనది కాదు. I was alone weeping, దుఃఖముతో సొమ్మసిల్లిన పరిస్థితులు. అలాగే మూడవ పక్షి అక్కడ రాయబడ్డ మాట అనగా పగిడి కంటి ఇంకొక భావం ఏంటంటే బ్యాడ్ లక్. గుడ్లగూబ కేక వేసిందంటే ఇంకా బయటికి వెళ్ళరు, దురదృష్టానికి సూచన, బ్యాడ్ లక్, దురదృష్టానికి సూచన. సో నేను ఒక దురదృష్టవంతుని వలె ఈ బాధను అనుభవిస్తున్నాననే భావన ఆ 102వ కీర్తనలో కనబడుతుంది. మూడవది 7వ వచనంలో, రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుక వలె ఉన్నాను. స్పారో. రాత్రి ఒంటిగా అక్కడే వ్రాయబడింది. రాత్రి మెలకువగా ఉండి అనగా నిద్ర పట్టక రాత్రంతా మెలుకుని ఉండి ఇంటి మీద ఒంటరిగా ఉన్న లోన్లీనెస్. పిచ్చుక చాలా బలహీనమైనది, బలహీనమైనది. ఇక్కడ 11వ కీర్తనలో కూడా పక్షి వలె నీ కొండకు పారి, ఆ పక్షి అనే మాట కూడా స్పారో అనే మాట వాడబడింది అక్కడ. పిచ్చుక ఎంతటి శక్తి ఉంటుందండి పిచ్చుకకి. ఆ పిచ్చుక వలె, ఒంటరిగా ఉన్న పిచ్చుక వలె నా సమస్యలో నా శ్రమలో ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. సో ఆ పిచ్చుక వలె నేనున్నాను, పిచ్చుక వలె ఉన్నాను. తన స్థితిని వివరిస్తూ అడవిలో గూడబాత వలె ధ్యానం చేస్తున్నాను, పాడైన స్థలంలో గుడ్లగూబ వలె ఒక దయనీయ స్థితిలో, ఒక బ్యాడ్ లక్, దురదృష్టవంతుడిగా ఉన్నాను. అలాగే ఒంటిగా ఉన్న, రాత్రంతా మెలకుగా ఉన్న, ఒంటరిగా ఉన్న పిచ్చుక వలె ఉన్నాను. అనగా నా సహోదరులందరూ వెళ్ళిపోయారు, నాకెవరు తోడు లేరు, అటువంటి పరిస్థితుల్లో ఒంటరిగా ఉన్నాను అని చెప్పే ప్రయత్నం. ఇవి మాత్రమే కాదండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు మనం చూస్తే 103వ కీర్తన 5వ వచనంలో ఒకసారి చూడండి. పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. పక్షిరాజు యవనం వలె అనగా ఇక్కడ పక్షిరాజును లేకపోతే ఆ డేగ, గ్రద్ద, పక్షిరాజు, ఆ పక్షిరాజు గురించి ఇక్కడ రాయబడ్డ మాట అంటే పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము కొత్తగా ఉన్నట్లు. నేను చాలాసార్లు చెప్తాను, పక్షిరాజు ఎత్తైన శిఖరం మీదకి వెళ్ళిపోయి తన వృద్ధాప్యంలో అది తన ముక్కుతో తన పైన ఉన్నటువంటి ఆ ఈకలన్నీ తుడిచేస్తుందట. ఆ ఈకలన్నీ తుడిచేసి ఆ వృద్ధాప్యం బట్టి ఆ ముక్కు కూడా అది బాగా లావైపోయి, అనగా ఎక్స్ట్రా గోర్లు పెరగడం, దానివల్ల అది వేట చేయలేకపోవడం, కాళ్ళకు కూడా మందం పెరిగి కాళ్ళ గోర్లు కూడా చాలా పొడుగు పెరిగిపోయి అది ఎగరలేని పరిస్థితి మధ్య ఉన్నప్పుడు అది ఒంటిగా ఆ పర్వతం మీదకి వెళ్ళిపోయి ఆ పర్వతం మీద రాతికి తన ముక్కును రాసి పదును చేసుకుని, కాళ్ళ గోళ్లను రాసి పదును చేసుకుని, ఆ పదునుతో రెక్కలన్నీ పెరికివేసి బాడీని లైట్ చేసుకుంటుంది. ఆ బాడీని లైట్ చేసుకున్న తర్వాత అది కంప్లీట్గా నేకెడ్గా తయారైన తర్వాత అప్పుడు అందులోంచి మళ్ళీ మళ్ళీ చిన్న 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 చిన్నగా ఈకలు పుట్టుకొస్తాయి. ఆ ఈకలు పుట్టుకున్న తర్వాత కొంతమంది చెప్పే విషయం ఏంటంటే, ఆ పక్షిరాజు రెన్యూయింగ్ స్పిరిట్తోని మరలా తన ఆయుష్ను పెంచుకుంటుందట. కొత్త ఈకలతో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది. ఆ ముక్కు మీద పై పొర పోగానే మరలా కొత్త ముక్కు లోపల నుంచి, ఇప్పుడు గోరు పోతే ఏ రీతిగా లోపల నుంచి గోరు వస్తుందో ఆ రీతిగా కాళ్ళ గోర్లు కూడా. అలాగే పక్షిరాజు గురించి మరొక భావన అంటే it's joyous celebration, ఆనందాన్ని రాజుకు, రాజరిక వ్యవస్థకు సూచన. అలాగే మరొక పక్షి గురించి 55వ కీర్తన 6లో, ఆహా గువ్వవలే నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉండునే. గువ్వవలే, డోవ్, ఆ గువ్వవలే నాకు రెక్కలుంటే నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందునే. సో పావురం దేనికి సాదృశ్యం అండి? సమాధానానికి సాదృశ్యం, నెమ్మదికి సాదృశ్యం. ఇలా వివిధ పక్షులను వివిధ రకాల వివిధ సందర్భాల్లో వివిధ కీర్తనలు వాడిన దావీదు ఇక్కడ కూడా పక్షి వలె, అనగా ఒక పిచ్చుక వలె, ఒక పిచ్చుక వలె నీ కొండకు పారిపోతున్నావు, పోమని చెప్తున్నావు. ఎందుకు నీ కొండకు? సో డేవిడ్ భావనలో కొండ అంటే ఉన్నతమైన స్థలం. 121వ కీర్తన, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? సో నీవు పారిపోయి పారిపోయి నీ కొండ మీదకి వెళ్ళు అని చెప్తున్నారు మీరు. నా దేవుడు నా దగ్గర లేడా? నా దేవుడు నాతో లేడా? నా దేవుడు నాకు సమీపంగా లేడా? Why should I run away? ఎందుకు మీరు అలా చెప్తున్నారు? Wherever I am, my God is present.
వివిధ పక్షుల పేర్లు, వాటి యొక్క భావాలు, వాటి అన్వయించుకుంటూ దావీదు పాడిన వివిధ కీర్తనలోని వచనాలు, వాటిలో పిచ్చుక చాలా, దాన్ని అంటారు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అంటారు కదండి. చాలా చిన్న పక్షి. అటువంటి వ్యక్తిని నేను, నన్ను పారిపోమంటున్నారు, నా దేవుడు నాకున్నాడు అన్న ధైర్యాన్ని, ఆ విశ్వాసాన్ని, ఆ నిరీక్షణను వ్యక్తపరిచిన అనుభవం దావీదు ఈ మాటలో స్పష్టపరుస్తున్నాడు. మరి మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాము, ఎటువంటి స్థితిగతుల మధ్య ఈ పక్షులను ఎగ్జాంపుల్గా తీసుకుని గూడబాతు వలె ధ్యానం చేస్తున్నామా, పగటి గంటి వలె అనగా గుడ్లగూబ వలె దురదృష్టవంతులుగా ఉన్నామా, లేకపోతే పిచ్చుక వలె రాతంతా నిద్రలేక వెలుగుగా ఉన్న ఆ ఇంటి మీద ఉన్న ఒంటరి పక్షి వలె ఉన్నామా, ఆ ఒంటరి జీవితం, ఏకాంత జీవితంలో మనం ఉన్నామా, లేక గువ్వ వలె సమాధానకర్త అయిన అధిపతిని కలిగి ఉండి పక్షిరాజు వలె మన జీవితాన్ని క్రీస్తులో నూతన పరుచుకుంటున్నామా, నూతన జీవితాన్ని ప్రారంభించుకుంటున్నామా, నూతన శక్తిని పొందుతున్నామా, నూతన జన్మ అనుభవాన్ని పొందుతున్నామా? ఒకసారి మనం ఆలోచించుకోవాలి. David may be explaining in a different situation, different context, but మనకు అన్వయించుకున్నప్పుడు మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఈ పక్షులు సాదృశ్యాలుగా ఉన్నప్పుడు నిజంగా ఎంతో ఆనందాన్ని కలిగింపచేస్తాయి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశములు బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తూ పక్షుల పోలికను జ్ఞాపకం చేసుకుంటూ ఆ రీతిగా ప్రభా మా జీవిత అనుభవాల్లో ఏ స్థితిలో, ఏ స్థాయిలో, ఏ పక్షి వలె మేమున్నామో, కానీ నీ ద్వారా సమాధానాన్ని పొంది పావురం వలె ఆ నెమ్మది కలిగి పక్షిరాజు వలె తిరిగి నూతన జీవితాన్ని పొందగలిగే అద్భుతమైన అనుభవాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.